Hello guys, welcome to Souji small kitchen. అయ్యయ్యో! ఈ పచ్చడి ఇలా చేసుకోవచ్చని తెలియక ఇన్ని రోజులు ఎంత కష్టపడేదాన్నో. అన్నీ వేయించుకొని పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకొని పచ్చడి రుబ్బుకొని తింటుంటే, అబ్బా! ఇన్ని వేయించుకోవాలా ఈ పచ్చడి చేసుకోవాలంటే అని చెప్పి ఎంత కష్టపడేదాన్నో. కానీ ఇంత సింపుల్‌గా చేసుకోవచ్చని ఇన్ని రోజుల నుంచి తెలియలేదే. అసలుకి ఇంత సింపుల్‌గా అని తెలిస్తే రోజు కూడా ఈ పచ్చడి చేసుకొని తినేదాన్ని. మరి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఏంటిది ఈ పచ్చడి అసలుకి, ఏంది ఇదంతా సోది మాకు అనుకుంటున్నారా? ఏం పచ్చడి అనుకుంటున్నారండి? దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి అంటే అందరు చేసుకునేటట్టు కాదండి, పచ్చి దోసకాయ పచ్చడి. మరి పచ్చి దోసకాయ పచ్చడిలో స్పెషల్ ఏముంది, అందరు చేసుకునేదే కదా అనుకుంటున్నారా? అందులో ఒక స్పెషల్ ఉందండి. పచ్చిమిర్చి మనకి దోసకాయ ఈ రెండు ఉంటే సరిపోతుంది. మనకు పచ్చి దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అదే మిగతా దోసకాయ పచ్చళ్ళకైతే అన్నీ వేయించుకోవాలి కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు అని, అలాగే ఇష్టం ఉంటే నువ్వులు, పల్లీలు ఇలా ఇవన్నీ కూడా వేయించుకొని, అలాగే దోసకాయ ముక్కలను కూడా వేయించుకొని, ఇవన్నీ వేయించేసరికి అబ్బా ఈ పచ్చడి తినాలని ఇష్టం కూడా పోయేదండి అని ఎవరైనా ఫీల్ అయితే మాత్రం ఎవ్వరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. అసలుకి ఏం వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఈ పచ్చిమిర్చి ఒక్కటి వేయించుకుంటే సరిపోతుంది. ఇక మనం గ్యాస్ దగ్గర దీనికి టైం స్పెండ్ చేయాల్సిందంటే ఈ పచ్చిమిర్చి కోసమేనండి. ఈ పచ్చిమిర్చి ఒక్కటి మనం ఇలా వేయించుకున్న తర్వాత మనం దోసకాయ పచ్చడి అనేది ఈజీగా అయిపోతుంది. పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే అందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఆయిల్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఈ పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసుకోవాల్సిన ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొన్ని ఎల్లిపాయలు వేసి మంచి కొన్ని వాటర్ వేయండి. వాటర్ అంటే ఇన్ని వేయకండి, ఎందుకంటే దోసకాయలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లైట్గా కొన్ని వాటర్ వేసి మంచిగా గ్రైండ్ చేసుకోండి. కచ్చాపచ్చా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు అనేవి మొత్తం వేయకుండా ఒక టెన్ పర్సెంట్ పక్కకు పెట్టుకొని మిగతా నైంటీ పర్సెంట్ మిక్సీ జార్లో వేసి మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఆ టెన్ పర్సెంట్ దోసకాయ ముక్కలు వేసి ఒక్క రౌండ్ తిప్పిన మాట తిప్పినట్టు, ఇక తిప్పకుండా అవసరమే లేదండి. మీకు ఆ దోసకాయ ముక్కలు మధ్య మధ్యలో తలగాలనుకుంటే అవసరం కూడా లేదు తిప్పాల్సిన. కానీ దోసకాయ ముక్కలు కొద్దిగా మెదిగినట్టు ఉంటే బాగుంటుంది అనుకుంటే మాత్రం ఒక్క రౌండ్ మిక్సీ జార్ ఇలా తిప్పి ఎమ్మటే మనం ఆఫ్ చేసి ఆ మిక్సీ జార్లోని పచ్చడి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకొని చూసారుగా ఈ దోసకాయ ముక్కలు లాస్ట్లో వేయడం వల్ల మనకు దోసకాయ ముక్కలు అనేవి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఆ పచ్చి దోసకాయ ముక్కలు తగులుతుంటే ఆ రుచే వేరండి. ఇక మనకి ఈ పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో తాలింపు అండి. తాలింపు పెట్టుకుంటే ఇక ఈ పచ్చడి తినడమేనండి. ఇక అందుకోసం మనం గ్యాస్ మీద చిన్నపాటి మూకుడు పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకోండి. అలాగే మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు అంటే మనం పచ్చడి రుబ్బేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఎల్లిపాయలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి తాలింపు అంతా తీసుకొచ్చి మనం రుబ్బి పెట్టుకున్న దోసకాయ పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొచ్చుకొని ఈ దోసకాయ పచ్చి పచ్చడి పెట్టుకొని రెండు ముద్దలు అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా! ఇక రెండు ముద్దలతోనే ఎందుకు ఆగుతామండి మనం. పచ్చడి చూస్తేనేమో ఇంత రుచిగా ఉంది, ఇక రెండు ముద్దలతోనైతే ఆగలేం కదా. ఇక ఈ పచ్చడి మొత్తం మనమే పెట్టుకుని తింటే పక్కన వాళ్ళకు ఉండదు అని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటది. ఇక పెట్టుకొని తింటుంటే గిన్నెలో సగం పచ్చడి ఖాళీ అయిపోతుందండి, అంత కమ్మగా ఉంటది.
ఇక ఈ పచ్చడిలోకి మంచిగా మీకు కాంబినేషన్ అంటే ఆమ్లెట్ కూడా పెట్టుకొని తినొచ్చండి. అప్పడాలు గానీ, ఆమ్లెట్ గానీ ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ ఎంత కమ్మగా ఉంటదో. ఇక అవేమీ లేవురా మాకు ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు అనుకునే వాళ్ళైతే ఈ పచ్చడి ఒక్కటి కూడా పెట్టుకొని తినేయొచ్చండి. ఎందుకంటే మనకు అప్పడాలు అవసరం లేదు, ఆమ్లెట్ కూడా అవసరం లేదండి. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే సరిపోతుంది. అంత కమ్మగా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతది కదా! ఓన్లీ మనం గ్యాస్ దగ్గర ఈ పచ్చిమిర్చి ఒక్కటి ఫ్రై చేసుకుంటే సరిపోతది. ఇక మనకి దోసకాయ ముక్కలు పచ్చియే వేసి మంచిగా రుబ్బుకుంటే సరిపోతుందండి. మీకు తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి మీకు ఇష్టం లేకపోతే. కొంతమంది తాలింపు పెట్టుకోకుండా కూడా తినేస్తారు కదా! అలాంటి వాళ్ళకైతే తాలింపు కూడా అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే మాత్రం తాలింపు పెట్టుకోండి. ఇలా తాలింపు పెట్టుకున్నా గానీ, మనం తాలింపు పెట్టుకోకపోయినా గానీ ఈ పచ్చడి అనేది టేస్ట్ అయితే మారిపోదండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. చాలా ఈజీగా అయిపోతది. టేస్ట్ కూడా చాలా బాగుంటది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.